హలో అండి, అందరికీ నమస్తే. మోక్ష ప్రాపర్టీస్ స్వాగతం. మొదటిసారి మీరు మా ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఒక మంచి ప్రాపర్టీతో మళ్ళీ మేము ముందుకు వచ్చినామండి. వరంగల్ జిల్లా వర్ధన్నపేట మండల్ ఇల్లంద విలేజ్ దగ్గర ఉన్నామండి మనం ప్రస్తుతం. వరంగల్ టు ఖమ్మం హైవే ఇది. ఇల్లంద విలేజ్ దగ్గర ఉన్నామండి. ఈ హైవే నుంచి జస్ట్ టూ కిలోమీటర్స్ డిస్టెన్స్లో మనకు రెండు ఎకరాల ఇరవై ఏడు గుంటల వ్యవసాయ భూమి మనకు సేల్కి వచ్చిందండి. వరంగల్ నుంచి అయితే ఇరవై రెండు కిలోమీటర్లు ఉంటుంది. మెయిన్ రోడ్ నుంచి టూ కిలోమీటర్స్ డిస్టెన్స్ అండి. మీరు చూడవచ్చు, ముప్పై ఫీట్ల రోడ్ అవైలబుల్, మట్టి రోడ్ ఇది. ఈ రోడ్ నుంచి మనకు జస్ట్ వన్ ఫిఫ్టీ మీటర్స్లో తొమ్మిది ఫీట్ల బాటతోటి ల్యాండ్ మనకు అవైలబుల్ అండి. రెండు ఎకరాల ఇరవై ఏడు గుంటల వ్యవసాయ భూమి మనకు సేల్కి వచ్చింది. ఇక్కడ నుంచి ల్యాండ్ అండి మొత్తం క్లియర్ టైటిల్ ప్రాపర్టీ, పట్టా పాస్బుక్ ఉన్నాయి, రైతు బంధు వస్తుంది. రెండు ఎకరాల ఇరవై ఏడు గుంటలు. ఇందులో ఎకరం ఇరవై ఐదు గుంటలు పొలం ఉన్నదండి, ఎకరం చిలక ఉన్నది ప్రస్తుతానికి. ఒక సైపోన్ ఉన్నది, వాటర్ ఫెసిలిటీ, రెండు బోర్లు ఉన్నాయి, ఇరవై టేక్ చెట్లు ఉన్నాయండి, రెండు పవర్ కనెక్షన్స్ ఉన్నాయి. మట్టి రోడ్డు ముప్పై ఫీట్ల బాట నుంచి ఈ ల్యాండ్కు తొమ్మిది ఫీట్ల బాట ఉన్నదండి. మీరు చూడొచ్చు ల్యాండ్ యొక్క విజువల్స్. Beautiful land. వరంగల్ సిటీకి జస్ట్ ట్వంటీ టూ కిలోమీటర్స్ డిస్టెన్స్లో మంచి ప్రాపర్టీ మన సేల్కి వచ్చింది. ఎకరం ఇరవై ఏడు గుంటలండి. ఇందులో ఎకరం చిలక ఉంటుంది, ఎకరం ఇరవై ఐదు గుంటలు పొలం ఉన్నదండి. రెండు పంటలు పండుతుంది. రెండు బోర్లు ఉన్నాయి, ఒక సైపోన్ ఉన్నది, ఇరవై టేక్ చెట్లు ఉన్నాయి, టూ పవర్ కనెక్షన్స్ ఉన్నాయి. Clear title property. ఎకరానికి ధర వచ్చి యాభై ఐదు లక్షలే చెప్తున్నారండి. Fifty five lakhs per acre, negotiable, మాట్లాడుకోవచ్చు. ధర యాభై ఐదు లక్షలే చెప్తున్నారు ఎకరానికి, మాట్లాడుకోవచ్చు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు పూర్తి వివరాలకు ప్రాపర్టీ విజిట్ కోసం స్క్రీన్ మీద ఉన్న నెంబర్ని సంప్రదించండి. Thank you. నమస్తే.